నా జీవితంలో నేను ఒక పోరాటాన్ని, ఒక ఉద్యమాన్ని, ఒక మంచి అట్లా మన తెలంగాణ ప్రాంతంలో కొనసాగినటువంటి అనేక ఉద్యమాలు ఒకవైపు, సాహిత్యంలో కూడా బిఎస్ రాములు గారు వారు రాసినటువంటి అనేక కథలు, పాలు అనేది ఆయన జీవితంలో ఒక ప్రధానమైన కథ. పాలు, వేప చెట్టు, అనేక రకాలైన కథలు రాసిండ్రు. అట్లే కథలు మాత్రమే కాకుండా అనేక ఇతరులకు, శిక్షకులకు ఏ రకంగా కథలు రాయాలి అనేది కథల బడి అనే దాన్ని రాసిండ్రు. ఎప్పుడూ ఏదో ఒకటి రాయడం అనేది బిఎస్ రాములు గారు నిర్వహిస్తున్న ఒక అంశం అయితే, మరొక ప్రధానమైనటువంటి అంశం ఇతరుల కథలను, ఇతరుల పరిశోధనలను లోకానికి పరిచయం చేయడం కోసం విశాల సాహితీ అకాడమీ అనే దాన్ని స్థాపించి దాదాపు రెండు వందల పుస్తకాలకు పైగా ప్రచురించడం అనేది వారి నిరుపమాన సాహితీ సేవకు నిదర్శనం. అట్లా ఒక సాహితీ వ్యక్తిత్వాన్ని, ఒక ఉద్యమ వ్యక్తిత్వాన్ని ఒక సందర్భంలో అన్నారు. ఆనాటి ముఖ్యమంత్రి బిఎస్ రాములు గారు రచించినటువంటి రాజ్యాంగ వ్యవస్థకు సంబంధించిన, భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాలను, భారత రాజ్యాంగం మనకి ఏమందిస్తుంది అనే దానికి సంబంధించిన అంశాలను కూడా వారు ఓ అద్భుతమైన పుస్తకాన్ని రూపొందిస్తే దాన్ని సీఎం గారు కూడా చదివి అసలు రాజ్యాంగం పట్ల, ఇండియన్ కాన్స్టిట్యూషన్ పట్ల మనకు ఉండాల్సినటువంటి అవగాహన ఏంది అనేది తెలుసుకోవడానికి బిఎస్ రాములు గారి పుస్తకం దోహదం చేసింది. అనేక ఉద్యమాల్లో పనిచేసి ఈ ప్రజానీకానికి ఏం కావాలి, ఒక బీసీ కమిషన్ చైర్మన్గా ఎన్ని ఎంతమందిని పలకరించాలనో, ఎంతమంది దగ్గరికి వెళ్ళాలనో, బీసీ కమిషన్ అనే దాన్ని అంతకుముందు లోకంలో అంతగా ప్రచారం లేనటువంటి స్థితి నుంచి లోక విదితం చేసినటువంటి గొప్ప చైర్మన్ బిఎస్ రాములు గారు. ఆ తర్వాత సోదరులు వకులాభరణం కృష్ణమోహన్ రావు గారు కూడా చాలా కృషి చేసిండ్రు. పెద్దలు బిఎస్ రాములు గారికి మూడు సంవత్సరాలు సంపూర్ణమైన సమయం వచ్చింది కాబట్టి అందులోనూ చాలా ఉద్యమ ప్రతిరోజు చాలా యాక్టివ్గా, చాలా చురుకుగా, ఏ రోజు కూడా నిస్తేజంగా లేనటువంటి ఒక చైతన్యశీలి బిఎస్ రాములు గారు. అటువంటి బిఎస్ రాములు గారు మన వాళ్ళందరూ అన్నట్లు ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొండా లక్ష్మణ్ బాపూజీ దాదాపు తొంభై ఎనిమిది సంవత్సరాల పాటు జీవించి తెలంగాణ ఉద్యమాన్ని, సామాన్య ప్రజల యొక్క అనేక రకాలైన ఉద్యమాలకు స్ఫూర్తి ప్రదాతగా ఏ రకంగా ఉన్నారో మన బిఎస్ రాములు గారు కూడా అటు సాహితీ వ్యక్తి వ్యక్తిత్వాన్ని, ఇటు సామాజిక జీవితాన్ని రంగరించి ఈ సమాజానికి ఒక దిశానిర్దేశం చేయడానికి కావలసిన ఓ గొప్ప చైతన్యాన్ని, గొప్ప ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని ఆ ప్రకృతి వారు కోరుకునేటువంటి ఆ ప్రకృతి ఖచ్చితంగా ఈ అవకాశాలన్నీ కల్పిస్తుందని, వారి కుటుంబం కూడా అక్క శ్యామల గారు చాలా చాలా ఆయన అంటే ఏ పురుషుడి జీవితాన్నైనా భార్యలు కనుక లేకపోయినట్లయితే సగభాగం లేనట్లే. అది పూర్వకాలం నుంచి ఏ రకంగా చెప్పిండ్రో కానీ ఇవాళ ప్రత్యక్ష అనుభవం, అందులోనూ వయసు మీరిన తర్వాత పురుషులకు భార్య గనక లేకపోయినట్లయితే వాడి జీవితం వ్యర్థం, వృధా అని చెప్పుకుంటాం. అట్లా ఒక ఉత్తమ స్త్రీమూర్తిగా శ్యామల గారు చేస్తున్నటువంటి ఆమె సేవ బిఎస్ రాములు గారి ప్రతి విజయంలో ఆమె పాత్ర ఉంది.
గంట అయిపోయింది, మీరు రాలేదు ఇంకా. ముగింపు ముగింపు సమావేశం పెడతారు, తొందరగా రండి.
అట్లే వీరికి నలుగురు కుమారులు.
మళ్ళీ మీరు లేకపోతే అంతా గుడ్డి గుడ్డి
ఈ నలుగురు కుమారుల్లో అందరూ సాఫ్ట్వేర్లో ఉన్నారు. పిల్లవాడు పాణిగ్రాహి, పెద్ద కొడుకు పాణిగ్రాహి అని పేరు వినగానే నేను వెంటనే అన్నా, సుబ్బారావు పాణిగ్రాహి పేరు అని అంటే అవును, సుబ్బారావు పాణిగ్రాహి పేరే నా కుమారునికి పెట్టిన. తెలుగు సాహిత్యంలో, తెలుగు కవిత్వంలో సుబ్బారావు పాణిగ్రాహి అనగానే మా అందరికీ ఎంతో పెద్ద ఆనందం. ఆయన అనేక రకాలైన అద్భుతమైన పాటలు రాశాడు. ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారి కన్న నయం నయం, ఎరుపంటే కొందరికి భయం భయం అంటూ అద్భుతమైన పాటలు రాశాడు. అటువంటి ఆ రచయిత, గొప్ప మహారచయిత యొక్క పేరును తమ కుమారునికి పెట్టుకోవడానికి ఆయన పట్ల ఉన్న గౌరవం, ఆ స్ఫూర్తి పాణిగ్రాహికి వచ్చింది. బిఎస్ రాములు గారి స్ఫూర్తి, ఆయన నిరంతరం రాయడం, దీన్ని ఇవాళ వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి కూడా ఆయన the great battle of cultures, ఇవాళ సాంస్కృతికంగా మన మన పిల్లలు అమెరికాకో అక్కడిక్కడికో పోతే వాడు జీవితం అంతా ఎట్లా డబ్బులు సంపాదించాలి, రియల్ ఎస్టేట్లో ఎట్లా పెట్టాలి, ఏ వ్యాపారాలు చేయాలి అని ఆలోచిస్తున్న క్రమంలో ఒక కల్చరల్ ప్రాసెస్ మీద ఓ అద్భుతమైన నవల రాయడం అనేది బిఎస్ రాములు గారు వారి యొక్క స్ఫూర్తి వల్లనే పాణిగ్రాహి ఆ నవల రాసిండు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
బ్లూ బ్యాగ్ ఎక్కడ? దాంట్లో చార్జర్ చార్జర్ తీసుకొని charging charging పెట్టించు, సెల్ ఫోన్ చార్జర్ అమ్మేస్తారు బ్యాగ్ బ్యాగ్
మామూలు వాళ్ళ పిల్లలు కనుక అయ్యి ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి ఉండేవాళ్ళు.
ఏం పుస్తకాలు
బిఎస్ రాములు గారి కుమారుడు కాబట్టి ఓ కల్చరల్ ట్రెడిషన్ మీద తన ఒక అద్భుతమైన కవితా లక్షణాన్ని ఒక నవల నవల రూపంలో దాన్ని రచించి తన యొక్క ఒక సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ అంటాడు, ఒక రచయిత ఏం చేయాలి అంటే adventure of ideas, one should have adventure of ideas, అంటే ఒక భావాలతోటి ఒక సాహస ప్రయాణం చేయాలి అని.
పదే తెచ్చిన తీసుకున్నారు తలవాడు తీసుకున్నారా? తీసుకున్నారు, ఇంటికానే ఉంది.
అటువంటి గొప్ప సాహస ప్రయాణాన్ని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి బిఎస్ రాములు గారు, వారి కుమారుడు. అటువంటి ఒక గొప్ప స్ఫూర్తి ప్రదాత అయినటువంటి బిఎస్ రాములు గారికి ఉత్తమమైనటువంటి జీవితం భవిష్యత్ కాలంలో లభించాలని, మా అక్క శ్యామలాదేవి గారు అటువంటి ఉదాత్తమైన వ్యక్తిత్వాన్ని కలిగించాలని, వాళ్ళ కుటుంబం ఉత్తమమైనటువంటి ఆనందాన్ని అనుభవించాలని ఆకాంక్షిస్తూ.